Rajahmundry రా కదలిరా సభలో టీడీపీ అధినేత chandrababu పడిపోబోయారు. కార్యకర్తల తోపులాటలో chandrababu తూలారు. వెంటనే బాబును సెక్యూరిటీ గార్డ్ పట్టుకున్నారు. రాజమండ్రి రా కదలిరా సభలో టీడీపీ అధినేత chandrababu పడిపోబోయారు. కార్యకర్తల తోపులాటలో chandrababu తూలారు. వెంటనే బాబును సెక్యూరిటీ గార్డ్ పట్టుకున్నారు. మనం చూస్తున్న దృశ్యాలు రాజమండ్రి రా కదలిరా సభలో దృశ్యాలు. అందులో మరి టీడీపీ అధినేత chandrababu కాస్త తూలిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కార్యకర్తలు అక్కడ ఎంత మొత్తంగా పెద్ద మొత్తంలో అక్కడ స్టేజ్ పైకి చేరుకున్నారో చూడొచ్చు. మరి కార్యకర్తల తోపులాటలో chandrababu తూలి పడబోయారు. అయితే వెంటనే చంద్రబాబును సెక్యూరిటీ గార్డు పట్టుకున్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, మరి రాజమండ్రిలో జరుగుతున్న రా కదలిరా సభకు సంబంధించి మనం ఇప్పుడు దృశ్యాలు అయితే చూస్తున్నాం. అక్కడ కార్యకర్తల తోపులాట చాలా విపరీతంగా కనిపిస్తోంది. మరి ఈ సందర్భంగా chandrababu కాస్త తూలారు, తూలి పడబోయారు. మరి వెంటనే సెక్యూరిటీ గార్డు అప్రమత్తమై ఆయన పట్టుకున్న దృశ్యం అయితే కనిపిస్తోంది. అసలు ఇంతగా కార్యకర్తల తోపులాట చోటు చేసుకోవడానికి కారణం ఏంటి? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి చెప్పండి.
అంటే chandrababu రా కదిలిరా సభ రాజమండ్రిలో సక్సెస్ఫుల్ గా జరిగింది. అయితే సభ ముగించుకుని తిరిగి గుంటూరు జిల్లా చేబ్రోలుకి మరొక రా కదిలిరా సభకు chandrababu బయలుదేరుతున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా సభ ముగిసేసరికి సభలో ఉన్నటువంటి చంద్రబాబును కలవాలన్న ఆతృతతో కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు స్టేజ్ మీదకి చాలా మంది రావడం జరిగింది. ఇదే క్రమంలో చంద్రబాబుకి బొకేలు ఇస్తూ అభివాదం చేసేటువంటి క్రమంలోనే వెనకాల ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలు chandrababu మీద పడడంతో chandrababu ఒక్కసారిగా తూలడం జరిగింది. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఒక్కసారిగా కాలు కూడా స్లిప్ అయ్యేంతగా ఆయన తూలిపోయారు. వెంటనే అప్రమత్తమైనటువంటి సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరు రెండు చేతులతో పట్టుకోవడంతో chandrababu క్షేమంగా ఆయన మళ్ళీ తిరిగి నిలబడడం జరిగింది. ఒకవేళ పడుంటే డెబ్బై నాలుగేళ్ల వయసులో ఉన్నటువంటి చంద్రబాబుకు కొంత ఇబ్బందికర పరిస్థితి ఎదురయ్యేది. ఎందుకంటే మనం చూసాం, తెలంగాణ ముఖ్యమంత్రి కాలు జారి పడినటువంటి సందర్భంలో ఆయన ఆసుపత్రి పాలైనటువంటి సందర్భం చూసాం. ఇప్పుడు chandrababu కూడా వయసు మళ్ళినటువంటి సందర్భంలో పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆయనకు కొంత ఇబ్బందికర పరిణామం వచ్చేది. కానీ క్షేమంగా సెక్యూరిటీ గార్డ్స్ ఆయన్ను పట్టుకోవడంతో chandrababu అయితే కొంత క్షేమంగా ఉన్నారు. అయితే మనం చూసాం, వెంటనే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ పట్టుకున్న తర్వాత ఎవరైతే ఒక మహిళ అదేవిధంగా ఒక జెంట్ ఉన్నారో chandrababu ఒకసారిగా ఆగ్రహానికి గురయ్యారు. ఎందుకంత తొందర అంటూ కూడా వారి మీద కొంత ఫైర్ అయినటువంటి సందర్భం చూసాం. మొత్తంగా అయితే ఈ ఘటనతో ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆందోళనకు గురయ్యారు. కానీ సెక్యూరిటీ గార్డు అప్రమత్తత అయితే ఆయన తిరిగి మళ్ళీ రాజమండ్రి నుంచి గుంటూరు చేబ్రోలు సభకు క్షేమంగా వెళ్లడం జరిగింది. యాక్చువల్
అంటే గణేష్, మరి ఇంతగా పెద్ద మొత్తంలో కార్యకర్తలు chandrababu ఇంకా అలాగే మనకు చేస్తుంటే సెక్యూరిటీ సిబ్బంది ఉంటుండగానే అంతమంది కార్యకర్తలు స్టేజ్ పైకి చేరుకోవడానికి కారణం ఏంటి? అసలు ఎందుకు వాళ్ళు ముందుగా నిలువరించలేదు? అసలు అంత అవసరం ఉంది వాళ్ళంతా పైకి రావడం?
అంటే ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ సిబ్బంది యొక్క నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనిపించింది. సాధారణంగా సభ ముగిసిన తర్వాత స్టేజ్ మీదకి కీలక నాయకులే ఉంటారు, సాధారణ కార్యకర్తలు ఎవరు వెళ్ళరు. కానీ ఇక్కడ చూస్తే సభ ముగిసిన తర్వాత సాధారణ కార్యకర్తలు కూడా స్టేజ్ మీదకి వెళ్ళి చంద్రబాబుతో సెల్ఫీ దిగాలి, లేదంటే చంద్రబాబుతో ఫోటో దిగాలి, తమ అధినేతను కలుసుకోవాలన్న లక్ష్యంతో చాలా మంది నాయకులు స్టేజ్ మీదకి వచ్చేయడం జరిగింది. దీంతో స్టేజ్ మొత్తం నిండిపోయింది. chandrababu స్టేజ్ చివరిగా ఉన్నారు. ఆయన పడుంటే మాత్రం స్టేజ్ మీద కానీ లేదా స్టేజ్ కిందకి పడి ఉండేవారు. కానీ అదృష్టవశాత్తు సెక్యూరిటీ గార్డ్స్ అప్రమత్తం అయితే chandrababu తిరిగి నిలబడడం జరిగింది. సెక్యూరిటీ అంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యమే అంతమంది కార్య కార్యకర్తలు కానీ నాయకులు కానీ స్టేజ్ మీదకు రావడానికి కారణమైంది. సాధారణంగా మనం అనేక సభలు చూసాం, జనం ఎక్కువైతే కుప్పకూలిపోయినటువంటి స్టేజ్లు చూసాం. కానీ ఇక్కడ కొంత క్షేమంగానే స్టేజ్ అనేది అంతమంది ఎక్కినా కూడా నిలబడింది. కానీ chandrababu తోపులాటలోనే కొద్దిగా పడిపోయే ప్రయత్నం అక్కడ కనిపించింది. కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పట్టుకోవడంతో క్షేమంగా chandrababu నిలబడగలిగారు. అయితే గతంలో కూడా కొన్ని సందర్భాల్లో chandrababu మీద పడినటువంటి సందర్భం చూసాం. అక్కడికి నాయకులు నిలువరిస్తున్నా కూడా తమ అధినేతతో సెల్ఫీ దిగాలన్న లక్ష్యంతోనే ఎదరికొచ్చినటువంటి సందర్భంలో ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. అసలు
అయితే మరి మనం ఇంతకు ముందు కూడా ఇప్పుడు రాకదలరా సభలు ఇదేమీ మొదటి సభ కాదు, ఇంతకు ముందు కూడా కొన్ని సభలు జరిగాయి. మరి ఆ సభల్లో కూడా ఇలా సభ ముగిసిన వెంటనే చంద్రబాబును కలవడానికి, ఆయన ఆటోగ్రాఫ్ తీయడానికి తీసుకోవడానికి, ఆయనతో కలిసి ఫోటో దిగడానికి, ఇంక ఇలా ప్రతి దగ్గర ప్రతి చోట ఇదే కనిపిస్తూ వస్తుందా ఏంట గణేష్?
ఖచ్చితంగా, ఎందుకంటే వచ్చేది ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల సీజను, బహిరంగ సభలు జరుగుతున్నాయి. ఒక chandrababu అనే కాకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఇలా ఆ కీలక నాయకులందరూ కూడా సభలు నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో ఆ మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో పర్యటనలు కొనసాగుతున్నాయి. అయితే తమ ప్రాంతానికి నాయకులు రావడంతో తమ అధినేతలతో ఫోటోలు దిగాలన్న ఆతృతతో చాలా మంది కార్యకర్తలు, నాయకులు ఎగబడుతూ ఉంటారు. ఎగబడినటువంటి సందర్భంలో నాయకుడి మీద తోపులాటలు జరుగుతూ ఉంటాయి. గతంలో కూడా chandrababu కావచ్చు, పవన్ కళ్యాణ్, జగన్ మీద కూడా ఇలా పడ్డటువంటి సందర్భం, వారు కూడా తూలినటువంటి సందర్భాలు చూసాం. అదే సందర్భంలో ఇవాళ జరిగినటువంటి ఘటన కూడా అదే విధంగా మనం చూడాల్సి ఉంటుంది. మండపేట సభలో కూడా chandrababu కొంత తోలబోయారు, కానీ కార్యకర్తల అప్రమత్తం ఆయన మళ్ళీ నిలబడగలిగారు. ఇవాళ రాజమండ్రిలో జరిగినటువంటి సభ కూడా ఇదే. కాబట్టి కొంత నాయకులు కూడా అప్రమత్తం కావాలి. రెండు నెలల్లో ఎన్నికల్లో గెలవాలన్న లక్ష్యంతో రోజుకి రెండు మూడు సభలు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో కొంత వారు నాయకుల్ని కార్యకర్తల్ని ఎక్కువగా కలిసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంలోనే ఎక్కువగా కార్యకర్తలు కూడా స్టేజ్ల మీదకు రావడంతో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అర్చన,
అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇప్పుడు chandrababu పక్కన చూసుకుంటే ఒక సాధారణ సెక్యూరిటీ మాత్రమే ఉన్నారు. మరి మనకు చంద్రబాబుకు జెడ్ కేటగిరీ భద్రత అయితే ఉంది. మరి వాళ్ళు చంద్రబాబును చేరుకోవడానికి చాలా కష్టపడుతున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. వాళ్ళు బ్లాక్ డ్రెస్ వేసుకుని అక్కడి నుంచి చంద్రబాబును చేరుకోవడానికి రావడానికి కూడా వాళ్ళకి అక్కడ చాలా క్లిష్టంగా మారింది అక్కడ ఉన్న రద్దీ దృష్ట్యా. మరి ప్రతి చోట ఇలాగే ఉంటే మరి ఎంత జెడ్ కేటగిరీ ఉన్నా ఏం లాభం?
అంటే chandrababu సెక్యూరిటీ చాలా భద్రతగా ఉంటారు. ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన చుట్టూరు జెడ్ ప్లస్ కేటగిరీ ఉంటుంది. దాంతో పాటుగానే స్థానిక పోలీసుల భద్రత కూడా ఉంటుంది. కానీ తమ నాయకులు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఉన్నారో వారు సెక్యూరిటీని కూడా తోసి చంద్రబాబును కలిసే ప్రయత్నం చేస్తున్నారు. అందులోనూ తెలుగుదేశం పార్టీ జనసేన ఇప్పుడు ఉమ్మడిగా బరిలోకి వస్తున్నటువంటి సందర్భంలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులే కాదు, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా చంద్రబాబుతో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే ఇంకా టికెట్ల కేటాయింపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ జనసేన చేయలేదు. తమకు ఒక టికెట్ రావాలంటే తమకు టికెట్ రావాలని చెప్పి పోటాపోటీగా నాయకులు పోటీ పడుతున్నారు. దాంతో పాటుగానే chandrababu వద్ద తమ ప్రదర్శన చూపించాలని చెప్పి ఆ నాయకులు కలవడమే కాకుండా వారితో పాటు నలుగురు ఐదుగురితో పాటు పది మందిని కార్యకర్తలు వెనకాల వేసుకుని వెళ్లడంతోనే ఇలా ఈ తగులాటలు కానీ ఇలాంటి ఘటనలు కానీ చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు.
Right right Ganesh, thank you very much.